హాయ్ ఫ్రెండ్స్, శ్రీను లచ్చవ్వ ఈరోజు వచ్చేసి మా పాప ఏం చేస్తుంది ఒక్కసారి అడుగుదాం. హాయ్ రా కన్నా, చెప్పురా, ఏంటిరా ఏమైందిరా అంత కోపంగా ఉన్నావేంద్రా? ఏమైంది పొట్టిదానికి అసలు?
కొట్టిన.
అరే ఎందుకు పెట్టినావు? ఏమైంది?
కొట్టిన అదేంది, పిల్లలు బయటకు పోయిర్రు, ఏడుస్తుంటే కొట్టిన.
అయితే మరి ఎందుకు అలా పదే పదే ఎందుకు నవ్వుతున్నాను నాకు అర్థం అవ్వట్లేదు. అయితే ఒకటి ఫ్రెండ్స్, ఏదో శుభవార్త చెప్తా అని చెప్పట్లేదు. శుభవార్త ఏంటో చెప్పరాదు
ఏముంది శుభవార్త?
మరి. ఒకటే ఎందుకు నవ్వుతున్నావు లక్ష్మి గారు?
అబ్బా నవ్వినా కష్టమే, నవ్వినా కష్టమేనా?
అయితే ఒకటి ఫ్రెండ్స్, ఒక నవ్వుతున్నది ఏందనేది చెప్పట్లేదు. చెప్పు చెప్పు అన్నా కానీ చెప్పట్లేదు. మా పాపను అడుగుదాం. మా పాపకేమో లాంగ్వేజ్ అర్థం కాదు. అరే మమ్మీకి ఏమైందిరా నవ్వుతుంది చెప్పురా. మా పాపకి లాంగ్వేజ్ ప్రాబ్లం అన్నమాట, తెలుగు సరిగా అర్థం కాదు.
అబ్బా కొంచెం మోటరేవా?
ఏది మోటర్ ఎలా ఏ పోడు మోటార్
నువ్వు పైపు పట్టుకుంటావా? పైపు పట్టుకుంటావా?
నేను పట్టుకుంటా పో. పైపు ఇప్పుడు నీళ్ళు పడతావా అవసరమా?
నేను లేవు మరి, హ్యాండ్ వాష్ కూడా
సరే ఎందుకు మరి నువ్వు కరెక్ట్గానే ఎందుకు నవ్వుతున్నావు? ఓకే శుభవార్త ఏంటిది మరి?
ఏం లేదబ్బా. తిన నవ్వినా కష్టం, నవ్వినా కష్టమేనా ఇక?
ఓకే ఎందుకు నవ్వుతున్నావు అట్లా? అంటే నేను పిక్చర్లుగా అనిపిస్తున్నా నవ్వడానికి?
నువ్వా? ఏ గడ కట్టలు వాతిరు, ఎందుకు వాతిరా అని ఆలోచిస్తున్నా.
సరే ఇటు శుభవార్త తెలియదు ఫ్రెండ్స్, అసలు ఏందైనా శుభవార్త తెలియట్లేదు, కానీ చెప్పట్లేదు. శుభవార్త అని చెప్తుంది కానీ తెలియదు. శుభవార్త కానీ తర్వాత త్వరలో చెప్తావా? ఓకే. ఇంకోటి వచ్చేసి మోటార్ ఆన్ చేయాలా నీకు?
మోటార్
సరే మోటార్ ఆన్ చేస్తాను. అయితే మోటార్ వచ్చేసి ఆన్ చేసింది. ఈ నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి కదా లక్ష్మి, లేవా?
లేవు
ఓ మొత్తం నీళ్ళు అన్నీ ఇక్కడ ఏం లేనట్టున్నాయి కదా, దాన్ని ఎందుకు పడుతున్నావు మళ్ళీ?
మొత్తం దేంట్లో
నీళ్ళని ఎందుకు వేస్ట్ చేస్తున్నావు లక్ష్మి? నీళ్ళు లేని వాళ్ళు ఎంతమంది చాలా బాధపడుతున్నారో తెలుసా?
కాదబ్బా. ఫస్ట్ ఫస్ట్ పాకురు వస్తుంది.
పాకురు వస్తుందా? ఓకే.
అగో
అరే ఫస్ట్ పాకురు ఎందుకు వస్తుంది అట్లా?
అట్లా వస్తుంది ఫస్ట్ ఫస్ట్ పైప్.
అసలు బోర్ నీళ్ళల్లో అసలు పాకురని సామాన్యంగా రాదు. అంటే ఎట్లా, ఎందుకు దేనివల్ల?
అదంతే ఇక.
అంతేనా అది? ఓకే. అయితే శుభవార్త చెప్పావా మరి నువ్వు? సరే శుభవార్త అనేది త్వరలో చెప్తా ఉంటుంది, చూద్దాం త్వరలో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒకసారి మీకు క్లారిటీ మన ఫ్రెండ్స్ మన కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శుభవార్త చెప్దాం. ఓకే. ఇంకోటి వచ్చేసి మా పాపకు దోశ అయిపోయినట్టు. అరే పాప అమ్మడు దోశ అయిపోయిందారా? అయ్యి అమ్మలో
ఎలా నీకు డ్యూటీలో కొబ్బరికాయ ఇచ్చిరా బా? కొబ్బరికాయ ఇచ్చిరా?
ఏది
కొబ్బరికాయ.
డ్యూటీలోనా? అయితే అయ్యప్ప పూజ జరిగింది అనమాట. పూజకు సంబంధించిన కొబ్బరికాయ అనమాట.
ఆహా.
ఎవరు ఇచ్చారంటే మా డ్యూటీలో చేస్తున్న సుమలత గారు ఉన్నారు కదా, ఆమె ఇచ్చారు, కొబ్బరికాయ ఇచ్చారనమాట. ఆ కొబ్బరికాయ వచ్చేసి దేవునిది కాబట్టి అందరికి కొంచెం కొంచెం పంచు. ఓకే. చెట్లకు కూడా పట్టేసాయి మరి ఇక.
అయితే పట్టు నీళ్ళు పట్టేస్తున్నా, పట్టేసా. అయితే ఒకటి లక్ష్మి, మనకు ఈరోజు వాటర్ రాలేదా మరి? నువ్వు ఎలా చూసినా నీళ్ళు లేవు, ఈ డ్రమ్ములో లేవు, ఆ డ్రమ్ములో లేదు. గువ్వ
వాటర్ రాంది నేనేం చేయాలి?
అన్ని గువ్వ మాటలు మాట్లాడద్దు. వాటర్ రాలేవా?
వాటర్ వస్తే ఇవి ఎందుకు పడతా నేను?
ఎన్ని రోజులకు వస్తుంది? 3 డేస్కి ఒకసారి వస్తుందా?
సండే వచ్చింది.
ఇప్పటిదాకా రాలే? మనం మోటార్ చేయించింది అయిపోయింది కదా, లేకపోతే వాళ్ళ వీళ్ళని అడుగుతుండేది. ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుండే. అయితే మా పాప ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. ఏదో ఫోన్ వచ్చినట్టు మా పాపకి. ఏమైందిరా? ఎవరు చేసిర్రా నీకు ఫోను? ఎవరు చేసిర్రా అమ్ములు? అరే కట్ చేసావా? అట్లా కట్ చేయదురా, ఎవరైనా కాల్ చేస్తే లిఫ్ట్ చేయాలరా, అట్లా కట్ చేస్తారా రా అమ్ములు? మా పాప ఎవరు ఫోన్ చేసినా కానీ కట్ చేస్తాడు నువ్వు, ఎవరు చేసినా కానీ అట్లా కట్ చేయదురా కన్నా.
మోటార్ బంద్ చెప్పు.
మోటార్ బంద్ చేయాలా? ఓకే బంద్ చేస్తున్నాను. అయితే వాటర్ పట్టేసిన. ఓకే వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయితే గువ్వ గారు ఒకటి మీరు చెప్పేది ఏంటంటే అన్నీ గువ్వ చేష్టలు చేయకుండా చెప్పిన మాట విన్నాను.
చెప్పండి,
ఓకే ఇంకోటి వచ్చేసి చెప్పాలి ఇంకా లక్ష్మి గారు ఇంకా విశేషాలు. నేను మాట్లాడుతున్నాను ఏదో ఒకటి ఏది చెప్పడానికి కూడా చెప్పయింది లక్ష్మి, నాకు అర్థం కాదు.
ఏం చెప్పాలి?
మాట్లాడచ్చు కదా, ఎందుకండి మాట్లాడరా మీరు?
ఏం మాట్లాడాలి బా? నేను మాట్లాడుతూనే ఉన్నా కదా.
ఇప్పేస్తున్నావా? ఎందుకు ఇప్పేస్తున్నావు అట్లా?
మళ్ళా పొద్దున ఒకవేళ వాటర్ వచ్చినాయి అనుకో, వెళ్ళదే వెళ్ళదు, టైట్ అవుతుంది.
అవునా, టైట్ అయిపోతుంది అంటే బిగించుకోపోతుంది పైప్. ఏమవుతుంది అంటే బిగించుకోపోతుంది అనమాట. అయితే కంప్లీట్ చేస్తున్నావా మరి? చేసే కంప్లీట్ చేసేసి.
ఎప్పుడు పని అప్పుడే చేసుకుంటే అయిపోతుంది కదా. ఎప్పుడు పని అప్పుడే చేసుకుంటే అయిపోతుంది కదా.
అబ్బా అబ్బా అబ్బా, ఎప్పుడు పని అప్పుడు అనేది ఎప్పుడు నేర్చుకున్నావు లక్ష్మి గారు?
త్వరలో.
త్వరలోనా? త్వరలో పని నేర్చుకున్నా. కానీ పైపు అంతా పొడుగున్నావు, పైపు పొడుగున్నది, పైప్ అంతా వెయిట్ ఉంటావా లక్ష్మి నువ్వు? అయితే ఇంకోటి ఫ్రెండ్స్, అందరికీ ఒకటి చెప్పాలా, రేపు అందరూ క్రిస్మస్ కాబట్టి అడ్వాన్స్ అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. అలాగనే మా మిస్సెస్ వచ్చేసి మళ్ళీ పైపు పెడుతున్నా. నవ్వుతున్నావు బయట చూస్తే ఎందుకన్నా నవ్వుతున్నావు, నాకు అర్థం కాదు ఏంది అలా నవ్వుతున్నావు ఏంది?
అగ్గా పోరాడు ఇంటుండని చూస్తున్నా.
అట్లా అనదు పిల్లలు, అట్లా అనదు కదా. సరే రూల్ చేసి అక్కడ పెట్టేస్తావా? రేపు కూడా వస్తాయా రావా నీళ్ళు?
ఏమో తెలియదు,
వస్తాయా రావా రేపు?
వస్తుండొచ్చు.
ఏదైనా వీడియో చేస్తే ఫోకస్గా మాట్లాడాలి, ఏది మాట్లాడేది ఎందుకు లక్ష్మి నువ్వు? ఒక కామెంట్లో ఒక అతను పెట్టాడు, ఏం పెట్టాడంటే, నీకు ఓపికకు దండంరా నాయన, మీ ఆవిడ మాట కూడా మాట్లాడతలేదు అని కూడా ఒక కామెంట్ పెట్టిండు ఆయన, మన సబ్స్క్రైబ్ సంబంధించిన ఆయన.
మాట్లాడుతున్నా ఉన్నాగా నీకు ఓపిక. ఏంద్రా దొంగ లెక్క చూస్తున్నావు?
అయితే ఇప్పుడు అది హోల్డ్ చేసి పెట్టేస్తున్నావా? పెట్టేసి. అరే అమ్మలో, ఏయ్ చెప్పురా, ఏమేం చెప్పురా, చెప్పు, ఏమేం చెప్పు, బాధ ఏంటి చెప్పు, చెప్పు, ఏమేమి ఏడుస్తున్నావు ఎందుకురా, చెప్పురా రై. ఓకే ఫ్రెండ్స్, చెప్పాలనుకుంటే చెప్పు లక్ష్మి గారు, చెప్పండి, చెప్పాలనుకుంటే చెప్పండి అంటున్నా. ఏమైందిరా అబ్బులు
స్వెటర్ వేసుకుంది, స్వెటర్ వేసుకుంది పోయి
చెప్పు, నీ స్వెటర్ ఏమైంది?
ఉంది.
ఏది అదేనా? ఇది నీ స్వెటర్ గిద్ద బుడ్డ సైజు స్వెటర్ పడతా ఆయనక,
మరి స్వెటర్ ఏమైంది?
ఈ పాపది స్వెటర్, మరి నీ స్వెటర్ ఏమైంది?
అదే వేస్తా, అదే వేస్తా, అదే వేస్తా. కింద పడతావు,
ఏమైందిరా? ఇద్దా దారా ఇద్దా
తెచ్చుకోపో స్వెటర్, తెచ్చుకోపో స్వెటర్.
ఇద్దా
ఫోన్ వచ్చింది, ఎవరో కట్ చేసింది ఫోన్ వస్తుంది.
ఇద్దా ఏమైందిరా, ఆడుకుంటావా?
వద్దు, బయటికి వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Bye friends, please subscribe to my channel. నువ్వు కూడా చెప్పు,
ప్లీజ్ Subscribe చేసుకో, పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఎందుకు మెల్లగా మాట్లాడతావు? సరే ఓకే బాయ్ ఫ్రెండ్స్.